Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా నేడు ఇన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయాన్ని అందిస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే తెలియజేశారు. ఇక ఈరోజు ఎన్ని ఎకరాల వారికి రైతు బంధు సాయం అందుతుంది, ఎంత డబ్బులు అనేది వస్తుంది, మనకు ఎన్ని ఎకరాలకు రైతు బంధు సాయాన్ని అందజేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు బంధు అనే పథకం ద్వారా ఎకరానికి 5,000 రూపాయల చొప్పున వారికైతే డబ్బులు అయితే వేస్తూ వస్తుందండి. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే రైతు బంధుకు సంబంధించి మనకు దాదాపు 3 ఎకరాల వారికి పూర్తి స్థాయిలో రైతు బంధు డబ్బులు అనేది జమ చేశామని తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతోందండి. ఇక తాజాగా మనకు కేవలం రైతు బంధు సాయాన్ని 5 ఎకరాల వరకు మాత్రమే అందిస్తాం, మిగిలినటువంటి వారికి రైతు బంధు సాయం అయితే జమ అవ్వదని కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే 5 ఎకరాల లోపు భూములు కలిగి ఉన్నారో వారి వరకు మాత్రమే రైతు బంధు సాయం అందుతుంది. ఇక ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఎలక్షన్ కూడా అమల్లో ఉన్నటువంటి జిల్లాల్లో అయితే రైతు బంధు డబ్బులు అయితే పడవండి. వారికి ఎలక్షన్ అనేది ముగిసిన వెంటనే కూడా మనకు రైతు బంధు సాయం అయితే అందుతుంది. ఇక ఈరోజు చూసుకుంటే మనకు 4 ఎకరాల వారికి డబ్బులు అయితే పడతాయండి. 4 మరియు 5 ఎకరాలు 3 నుంచి 2 ఎకరాల వారికి డబ్బులు పడాల్సింది కాబట్టి 5 ఎకరాల వారికి మాత్రమే మనకు వారం నుంచి 10 రోజుల పాటు అంటే ఈ నెల చివరి వరకు కూడా రైతు బంధు సాయం అందుతుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ఏదేమైనా మొత్తానికి తెలంగాణ రైతుల ఖాతాల్లోకి రైతు బంధు సాయం కింద కేవలం 5 ఎకరాల వారికి మాత్రమే జమ అవుతుంది. ఇక ఈరోజు 4 మరియు 5 ఎకరాల వారికి అయితే డబ్బులు అయితే పడుతుంది. ఇదే అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.